రాజ్యసభ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలవడంతో అసెంబ్లీ ఎలక్షన్స్ కు ముందే ఏపీ రాజకీయం వేడెక్కింది. టికెట్ దక్కని వైసీపీ ఎమ్మెల్యేలు రాజ్యసభ ఎన్నికల్లో ఎటువైపు ఓటు వేస్తారన్న ఉత్కంఠ నెలకొంది. అయితే తమపై జరుగుతున్న ఊహాగానాలపై క్లారిటీ ఇచ్చేశారు కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు.
ఏపీ అసెంబ్లీలో మొత్తం సభ్యుల సంఖ్య 175 కాగా గత ఎన్నికల్లో వైసీపీ 151 స్థానాల్ని గెలుచుకుంది. టీడీపీ 23 స్థానాల్లో విజయం సాధించగా జనసేన ఒక సీటు దక్కించుకుంది. రాజ్యసభ స్థానంలో ఒక్కో అభ్యర్థి విజయానికి కావాల్సిన ఓట్లు 44. ఈ లెక్కన 151 మంది సభ్యుల బలం ఉన్న వైసీపీ 3 స్థానాల్ని సునాయాసంగా గెలుపొందే అవకాశం ఉంది. అయితే ఇటీవల కొంతమంది ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి టీడీపీకి, టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్లడమో లేక మద్దతుగా కొనసాగడమో జరుగుతోంది. వీరిపై అనర్హత పిటిషన్లను ఇప్పటికే దాఖలు చేశారు. స్పీకర్ నిర్ణయం తీసుకుంటే రెండు పార్టీలకు చెందిన మొత్తంగా 8 మందిపై వేటు పడబోతోంది. ఇదే జరిగితే ఒక్కో రాజ్యసభ అభ్యర్థికి కావాల్సిన ఓట్లు 42. టీడీపీకి సంబంధించి 23 మందిలో నలుగురిపై వేటు పడితే టీడీపీ బలం 19కి పడిపోతుంది. గంటా రాజీనామా ఆమోదంతో ఈ బలం 18కి తగ్గుతుంది. మరోవైపు వైసీపీ టికెట్ రాని ఎమ్మెల్యేల్లో పార్థసారథి, ఆదిమూలం, వరప్రసాద్ లాంటి వారు మినహా మిగతా వారంతా వైసీపీలోనే ఉన్నారు. వారంతా పార్టీ నిర్ణయాల్ని గౌరవిస్తామని ఇప్పటికే స్పష్టం చేశారు. టికెట్ దక్కకపోయినా తాము పార్టీకి అండగా ఉంటామంటూ తమపై వస్తున్న రూమర్లను కొట్టిపారేశారు.
మేము బాధ్యత కలిగిన పౌరులుగా, ఆంధ్ర రాష్ట్ర ప్రేమికులుగా, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో కార్యకర్తలుగా పనిచేయటం అనే గొప్ప పదవి కన్నా మించిన పదవి లేదని, చిట్ట చివరకు కేంద్ర కార్యాలయం చీపురు తీసుకొని ఊడ్చినా మేము తృప్తిగానే ఫీల్ అవుతామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
నా పెద్ద కుమారుణ్ణి మరి తూర్పుగోదావరి జిల్లా మరి చైర్మన్గా మరి ప్రకటిస్తామని చెప్పి మరి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఎప్పుడు కూడా కష్టాల్లోనూ సుఖాల్లో కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట ఉంటామని చెప్పి ఇది మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
నేను ఎప్పుడు కూడా సరే జగన్ సార్ ఉండే వరకు జగన్ సార్తో నడిపిస్తున్నాం. జగన్ సారు ఏ విధంగా మాకు గైడ్లైన్స్ ఇస్తారో ఆ విధంగానే ఉంటాము కూడా మీకు తెలియజేస్తాను.
బీఫారం వచ్చేంత వరకు నేను ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నం చేస్తాను అని మాత్రమే అన్నాను. కానీ నేను ఎక్కడా కూడా పార్టీకి వ్యతిరేకంగా కానీ, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వ్యతిరేకంగా కానీ, జగన్ సార్కు వ్యతిరేకంగా కానీ ఒక చిన్న మాట కూడా ఇప్పటిదాకా అనలేదు, అనుభవం కూడా.
జగనన్న ఏం చెప్తే దానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఖచ్చితంగా ఎవరికైతే అన్నగారు ప్రకటించారో పూర్తి మద్దతు ఇస్తానని చెప్పి ఆ రోజు చెప్పాను. ఈరోజు కూడా నిన్న సీఎం ఆఫీస్కి అసెంబ్లీ ఉంది కదని సీఎం ఆఫీస్కి వస్తే దాన్ని కోడుమూరు ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ అసంతృప్తిగా ఉన్నారని చెప్పి మీడియాలో చూపించడం నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. చాలా హ్యాపీగా ఉన్నాం మేము.
టికెట్ రాని ఎమ్మెల్యేలు వైసీపీ పట్ల విధేయత వ్యక్తం చేయడంతో రాజ్యసభ ఎన్నికల్లో నెలకొన్న ఉత్కంఠ పరిస్థితులు దాదాపుగా తొలగిపోయినట్టే. దీంతో 3 స్థానాల్లో అధికార వైసీపీ విజయం ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు టీడీపీ ఈ ఎన్నికల్లో పోటీ చేస్తుందా లేదా అన్న దానిపై ఇంకా క్లారిటీ రాలేదు.
మరింత సమాచారం TV9 chief reporter MP Rao అందిస్తారు. ఎంపీ రావు, 3 రాజ్యసభ స్థానాలు కూడా మావే అని వైసీపీ చాలా కాన్ఫిడెంట్ గా చెప్తోంది. మరి ఎలాంటి వ్యూహాలు రచిస్తోంది?
అంటే నిన్న మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ అయితే రాజ్యసభ ఎన్నికల్లో మేము కూడా తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థిని నిలబెడతాము అని చెప్పింది. కానీ ఆ తర్వాత గత 4-5 రోజులుగా చూస్తున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం ఇప్పుడు టీడీపీ కూడా ఒక అడుగు వెనక్కి వేసినట్లు అర్థమవుతుంది. ఎందుకంటే వైసీపీలో ఉన్నటువంటి అసంతృప్త ఎమ్మెల్యేలు ఇప్పుడు ఒక్కొక్కరిగా కూడా సీఎం జగన్ చెప్పినట్టుగానే మేము నడుచుకుంటాము, వైసీపీలోనే కంటిన్యూ అవుతామని చెప్పేసి కూడా చాలామంది ఎమ్మెల్యేలు మీడియా ముందుకు వచ్చి మరి స్పష్టం చేస్తూ ఉండడంతో ఇక వైసీపీ ఖచ్చితంగా వైసీపీకి ఉన్నటువంటి 3 సీట్లు ఇప్పటికే 3 సీట్లు కూడా ప్రకటించింది కాబట్టి ఈ రెండు వైవి సుబ్బారెడ్డి కానీ, రాజంపేట ఎమ్మెల్యే మేడా మల్లికార్జున రెడ్డి సోదరుడు మేడా అమర్నాథ్ రెడ్డి కానీ, అలాగే గొల్లబాబురావు కానీ, ఈ ముగ్గురికి కూడా టికెట్స్ కూడా కన్ఫర్మ్ అయిపోయినాయి కాబట్టి ఖచ్చితంగా వైసీపీ 3 సీట్లు కూడా దక్కించుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం ఎమ్మెల్యేలు టికెట్లు సర్దుబాట్లు, ఇన్ఛార్జీలు మార్పులు చేర్పుల్లో భాగంగా కొంతమంది ఎమ్మెల్యేలకు, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు దక్కలేదు. అయితే మొదట్లో కొద్దిగా అసంతృప్తి వ్యక్తం చేసి పార్టీ మీద రకరకాల విమర్శలు చేసినటువంటి ఎమ్మెల్యేలు అంతా కూడా ఇప్పుడు మళ్ళీ మేము సీఎం జగన్ మాట వింటాము, ఖచ్చితంగా మాకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మాకు ప్రయారిటీ ఇస్తామని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా మేము వైసీపీతోనే ఉంటామని చెప్పేసి చాలామంది ఎమ్మెల్యేలు ముందుకొచ్చి చెప్తున్నటువంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయి మెజారిటీతోటి వైఎస్ఆర్సీపీ 3 సీట్లు కూడా గెలుచుకునేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఈ ముగ్గురు అభ్యర్థుల ప్రకటన అయిపోయింది. అలాగే వైసీపీకి కావాల్సినంత బలం కూడా ఉంది. ఎందుకంటే ఈ రోజు లేదా రేపటిలోగా ఎమ్మెల్యేల మీద, రెబల్ ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు కూడా పడేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎటు చూసినా కూడా టీడీపీకి కావాల్సినంత బలం లేదు. బలం కావాలంటే మరొక 20కి పైగా ఎమ్మెల్యేలు కావాల్సి ఉంటుంది కాబట్టి వారందరినీ కూడా తీసుకోవడం చాలా కష్టమవుతున్నటువంటి పరిస్థితుల్లో టీడీపీ కూడా వెనక్కి తగ్గుతుంది. వైసీపీ క్లీన్ స్వీప్ చేసి మొత్తం 3 సీట్లు కూడా గెలుచుకునే విధంగా కూడా వైసీపీకి ఛాన్స్ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది.
Right MP Rao.